ప్రభుత్వ ఉద్యోగిపై దాడి. అవును, తెలంగాణలో మనం ముఖ్యంగా హైదరాబాద్లో చూసుకున్నట్లయితే హైదరాబాద్లో బంజారా హిల్స్లో టౌన్ ప్లానింగ్ సిబ్బందిపై ఒక వ్యక్తి వీరంగం సృష్టించాడు. రోడ్ నెంబర్ 12 ఎమ్మెల్యే కాలనీలో రోడ్డును ఆక్రమించి ప్రహారీ నిర్మిస్తున్నట్లు స్థానికులు ఫిర్యాదు అయితే చేశారు. దీంతో టౌన్ ప్లానింగ్ సిబ్బంది పరిశీలనలోకి అయితే వచ్చారు. ఈ నేపథ్యంలో నూకారపు రామకృష్ణ అనే వ్యక్తి అధికారులతో వాగ్వాదానికి అయితే దిగాడు. దిగి కత్తి తీసి బెదిరించాడనమాట. అతన్ని ఫిలిం నగర్ పోలీసులు అదుపులోకి అయితే తీసుకున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏకంగా రోడ్లు ఆక్రమించి ఇలా ఇల్లు అంటే గోడలు కడుతూ ఉంటే స్థానికులు ఫిర్యాదు ఇవ్వడంతో అధికారులు రంగంలో దిగారు. అధికారులు రంగంలో దిగితే ఏకంగా కత్తి అధికారుల మీద అయితే దాడి చేయడానికి అయితే ప్రయత్నించాడనమాట. పోలీసులు అయితే అతను అయితే అరెస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకి ఇప్పుడైతే అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.